నా కొడుకు
ఓ
ఒరి కొడుక చక్రవర్తి, ఒరి కొడుక చక్రవర్తి వాళ్ళు మిక్కులైంది. నువ్వు తానం చేసిన ఇళ్ళ కాకి వేణ కర్ర కాకి తానం చేసింది కొడుక.
అయ్యయ్యో ఓ తల్లి ముద్ర వెళ్ళదేవి, నువ్వు తానం చేసిన నీళ్ళ కొడక కర్రె కాకి తానం వేసింది నా ఒళ్ళు మిక్కిలేని. వద్దురా ప్రయాణం వద్దు, పోవద్దు పోవద్దు అన్నది తల్లి ముద్దలవన్నీ. అవ ఇప్పటికప్పటికంటారు మన ఇంటి ముందర కాకి పందిరి మీద అది ఒరితే హరే రయ్యాల మన ఇంటికి వాళ్ళు కొత్త చుట్టాలు వస్తారని మనం అనుకుంటామాట. అగో అవ్వ నేను వేరే కాడ మాత్రం చూడు కాకెంత బలం నాకు కలత్తది కానీ నాకు అసలే ఓ అటువంటి అటవంక జరగదవ్వా.
అమ్మా రమ్మని కొడుకునైనా రారా, ఇంతకల్లా తీసుకొచ్చన రారా. మరి కొడుకు పట్టుబట్టలు చూడు పెట్టెల్లో ఉన్నాయి. పెట్టకాడి పోయి చూడు పెట్టెలా పట్టినప్పుడైనా నాగసర్పము వారిపోతుంది రారా. ఇంకప్పుడు కన్న తల్లి ముద్రగన్ని, ఒరే కొడుక చక్రవర్తి, నీ బట్టలు కనుక నాగసర్పం మారిపోయింది కొడుక. కొడుక మానుకొని కనుక మేడలో ఉండరా కొడుక
అరే తల్లి తల్లి ముద్రదేవి, నువ్వెంత పిచ్చిదాను ఎంత ఎడ్డిదానివే. నేను టంకు పెట్టెల బట్టలు పెట్టుకున్నప్పుడు మడత మడతకు మొగిలి పట్ట వృక్షం మొగిలి పువ్వు తీసుకొచ్చి మడత మడత పెట్టుకున్న. ఎందుకంటే చిర్ర పురుగులు కొట్టకుండా. మొగిలి పూల వాసనను మల్లెపూల వాసన ఒక్కటే వాసన వస్తుంది. మల్లెపూల వాసనకే మాత్రం నాగన్న మారిపోయిండు. అది నీ తప్పు కాదు నా తప్పు కాదే అవ్వా. అమ్మా పై ఆనం సాగనీయవే.
రారా. ఇంకప్పుడు కొడుకు చూడు రాజు చక్రవర్తి మహారాజునమ్మ
ఏయ్
ఎల్లిగారం బంగారం అదిగినట్టు మాట చెప్తా ఉన్నానమ్మా. అమ్మా రమ్మని కొడుకునైనా రారో.
కొడుకునైనా
ఎందుకట్లా పీడేది కూర్చున్న పెట్టిందమ్మా. కొడుకు నా చేత కనుక మళ్ళీ ఎప్పుడు అన్నం తింటావా అని. అప్పుడు చూడు కొడుకు ఒక్క బుక్క అన్నం తీసి తినబెట్టబోతా ఉన్నదమ్మా. అమ్మా జారిపోయి తడివిన రారా. కొడుకు వల్ల మిక్కిలైంది. నువ్వు వెనకాడ అన్నం కరువు అవుతుంది కొడుకు నీకు.
అరే తల్లి ముద్ర అన్నదేవి, నువ్వెంత ఎడ్డిదానివే, అట్లా కాదవ్వ నా కొడుకు నా సీత మళ్ళీ ఎప్పుడు అన్నం తింటాడు అని ఆ పచ్చల కొద్ది నీ ఎక్కువ పోసినావు, నీ ఎత్తుపోటు ఎక్కువ జారిపోయి కింద పడ్డది. కానీ అది నీ తప్పు కాదు, నా తప్పు కాదవ్వా.
మా కొడుకు రారా చక్రవర్తి రారా, మాటకు మాట మాటకు మాట సమాధానం చెప్తాను కొడుకు. ఒరి కొడుకా, నువ్వైనా కాడ అన్నం కరువు అవుతుంది కావచ్చు, జారిపోయి కనుక తొలి ముక్క కింద పడ్డానికి మాట మాట సమాధానం చెప్పినావు కొడుక.
అమ్మా
కొడక నీ గది ఎట్లా ఉన్నదో మా గది కనుక ఎట్లాగానే ఉన్నదో కొడక అని అమ్మా రమ్మని కొడుకునల్లా తీసుకున్నదా రారా. ఆ కొడుకును తీసుకుని ఆకిట్లోకి వచ్చింది. కొడక చక్రవర్తి రాజు, వద్దురా కొడుకంటే కనుక అమ్మయ్య మాట వింటలేదు.
అమ్మా
కొడక పెద్దల మాట పెరుగన్నము సంధి.
అమ్మా అవు
కొడక మా మాట వింటలేవురా, పోతా పోతా పోతనన్న మాట మరతలేవని కన్న వాళ్ళ దీవెన కాతివైనా దొరకదని కనుకప్పుడు చూడు తల్లి కనుక ముద్రగాన్ని.
అవు
అరే అప్పుడు కనుక నేను కన్న తల్లి కనుక కడుగము చేత పట్టేనా
అవ కన్న కొడుకు కానాడు అనుకున్నారు, కన్నవారు దీవెన కాసి వేన దొరకదన్నారు. అవ గిద గిద వరకు వచ్చి అవ కాలు మొక్కిండు, అయ్య కాలు మొక్కిండు, అవ ఇవాళ నన్ను దీవించి పంపు రేవ అన్నాడు.
కొడక చక్రవర్తి కొడక. అప్పుడు చూడు కన్న వాళ్ళు కడగము తీసి రెండు చేతులెత్తి దండం పెట్టి కొడుకు చేతులు పెడితే ఉన్నారమ్మా.
నిన్ను
సౌరి మనోరిందురా
చూడవే
సౌరి మనోరిందురా ఒకసారి కన్నుల చూడవేరా. ఏ తీరు మోత పిలిచినావు కొడుక ఎన్నడత్తవో తెలియదాయే, ఏ తీరు మోత పుట్టినావు కొడుక ఎన్నడత్తవో తెలియదాయే. క్షేమంగా నువ్వు ఈ కొడుక లాభంగా నువ్వు తిరిగి రారా, క్షేమంగా నువ్వు ఈ కొడుక లాభంగా నువ్వు తిరిగి రారా, ఒంటిగా నువ్వు ఈ కొడుక దండాగా నువ్వు తిరిగి రారా.
కొడకాను దండగను తిరిగిరారా.
ఒంటిగా నువ్వు ఈ కొడుక దండాగా నువ్వు తిరిగిరారా కుమారా కొడకా.
అన్నవారు మాత్రం గట్ల దీవెన పెట్టిరు పోరా కొడక సేవంగా పోయి లాభంగా తిరిగరా దీవించిన పోలే. పిల్లగాడు చక్రవర్తి రాజు గానాడు మాత్రం గుర్రం కాడికి రాన వచ్చినా నానా నేను పోతాను టాటా మమ్మీ టాటా లొల్లి పెట్టుకున్నారు, నీ వేనాక దెబ్బ లొల్లి గిట్ట పెట్టుకున్నారు.
కొడుకా తొందరరా తొందరరా, మీ అవ్వయ్య లొల్లి పెట్టుకో ముందుకేరా.
నువ్వు ఉండే లొల్లాలకు పో.
ఇక లోక జగలోక మత్స్యలోక మానవలోక నాలుగు లోకాలు తిరిగత్తానన్నాడే.
లేకపోతే లొల్లి.
కొడకా కొడకా చక్రవర్తి నారాయణ, ఎన్ని రోజులకు నువ్వు అత్తవోరా? మా కట్టమడిగేటోళ్ళు ఎవరు లేరు, మా బాధలు చూసేటోళ్ళు ఎవరు లేరు. నువ్వు ఇయ్యాల అత్తమనుకుందవా, రేపు అత్తమనుకుందవా, నెలకత్తవో, 2 నెలలకు అత్తవో, ఏడాదికి అత్తవో. కొడకా మేము బతికిన అన్ని రోజులు బతకం ఎందుకు అంటే ఊరుకు దూరమై కాడికి దగ్గర అయినావు. నువ్వేన కాడ కొడక దబ్బన ఈ ఊళ్ళో మేము చచ్చిపోతే రేపు లోకం ఏమంటారు?
నానా
ఏకైనా ఒక్క కొడుకుంటే పెళ్లి పేరంటాం కాను, నువ్వు ఊళ్ళు పొన్నాం పల్లెలు పొన్నామని తిరగనేర్పదోలిల్లు అంటారు.
అంతే
చూసిన వాడు కుక్కిల పడితే బుక్కడి పెట్టే దిక్కు లేదు, వాడు చచ్చిండు రా, వానికి ఏడవ దిక్కెవరు వాడు ఏ రాజ్యాల వినున్నాడు అంటారు.
అంతే.
ఎన్నడు రాకున్నా ఏ ఊళ్ళోనూ ఉన్నా కాకి కావు కావు అన్నప్పుడు కాకి తోడు కవరొచ్చినాడు మా కన్నుళ్ళు చావచ్చని గా ఒక్క రోజు వచ్చి నువ్వు కొడుకా వెడికల దానం చెయ్యాలా, నిన్నేం కోరుకుంటునేవు? మా కొడుకు బతికుండి మమ్మల పల్లాకల కూర్చుండే పెట్టి ఊళ్ళో తిప్పుతాడని మేమెన్నడు ఆశపల్లె. గుళ్ళు కట్టి గుళ్ళల్లో కూర్చుండే పెట్టి మా అవ్వయ్య రాజు దేవతలని మాకు రోజు పూజలు చేస్తామనుకోలే. అట్టేడు ఊళ్ళ తోడు నీకు మతలా అందితే మా నాయన మామ చచ్చిన నేను వచ్చి వాళ్ళు ఎవరు నవ్వుతలేస్తారా అని ఇయాక ఒక్క రోజు వచ్చి కొడుకా మా పూల దానం చెయ్యాలా, నువ్వు రాపోతే లోకం అంటారు, మనకి ఏడవ దిక్కు లేదు. కానీ కానీ అని కోడి చచ్చిపోతే పెంటలేసినట్టు, కుక్క చచ్చిపోతే బొందల వారేసినట్టు.
మేము 10 మంది కొడుకుల గన్లే, 10 మంది బిడ్డల గన్లే, అవ్వ చెప్పిన ఇంటలేవు, అయ్య చెప్పిన ఇంటలేవు, వద్దురా కొడుకా వద్దురా, కింద వంటి దూలానికి కాళ్ళు దాపద్దు, అగొంగట వంటి కనుక లేని లేని బోరు పనుల వడకంటే ఇలా యువలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం అన్నావు, 4 లోకాలు తిరుగుతానన్నావు, సచ్చినోనికి కనబడ్డాయో కనబడలేదో మన నోనికి నీకు ఏడ కనబడతాయి బిడ్డ. కొడుకు కడుపుల తల పెట్టినారా కన్న వాళ్ళు ఇద్దరు చూడవా.
నాయన కలికి రాజా నువ్వు బాధపడబోకు, నీ విద్యాన్ని ఓతలేను, లొల్లి ఓతలేను, చదవడానికి ఓతలేను. హవ ఈగలోకం జగలోకం మత్స్యలోకం మానవ లోకం నాలుగు లోకాలు తిరిగత్తా, నన్ను పోనీ నా ప్రయాణం సాగనీర్రి, మీరు ఏడో కుర్రి ఏడుపు ఎదురు చూసినట్టు అన్నాడమ్మా. ఆ కన్నవారు దుఃఖం కాదు రామా, కొడుకు ఓదార్చినాడు. వారు దుఃఖాన్ని
సంబరానికి పోతానంటే సాగు ఊరుకుంటారు. మీరు కుక్కలు పడితే బుక్కడి పెట్టనా, దబ్బర మీ ప్రాణం పోతే ఏ ఊళ్ళో ఉన్నా నేను ఏ పల్లె ఉన్నా కాకి తోడి కబరత్తే ఏ రాజ్యాల కొడుకు ఉన్నా కొడుకు వచ్చి అవ్వని అయ్యను ధర్మంగా దానం చేస్తారు.
ఇస్తారు
మీరు ఏడితే నన్ను ఏడిపియ గుర్రి నా ప్రయాణం సాగని అన్నప్పుడు కన్నుల కాలు మొక్కాడు.
పోయిరా కొడుక పోయిరా.
పోయిరా కొడుక పోయిరా, మాత్రం అటువంటి కనుక నీవు ఎప్పుడు అన్నారు అవ గుర్రం వేటకి ఎప్పుడు వచ్చిల్లో ఆ పిల్లగాడు చక్రవర్తి రాజు.
రాజు
లోకమందరూ ఏమనుకున్నారు, కిందికెళ్ళి ఊరికే గుర్రాలు చూసినాం, మీదికెళ్ళి పోయే గుర్రాలు ఎప్పుడు చూడలేదే, ఇదేం చిత్రం.
అంతే.
మరి ఆడదాకా పోయి చూద్దాం అనుకోని ఊళ్ళో పిల్లల మారకాడికెళ్ళి ఊసుకపోతే రాళ్ళు కూడా జిబ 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 ప్రజలందరూ తుక్కు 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 ఉడుకుతారు ఆ సప్పకాడ. అవకానాడు చక్రవర్తి రాజు ఎప్పుడు గుర్రం మీద కూర్చొని గుర్రవలన అది చేసిండు. అవకానాడు మాత్రం అటువంటి కనుక కన్నులతోటి అవ్వ పోయి అత్తను అన్నాడు.
కొడుకా పోరా.
గుర్రం మీద కూర్చున్నాడు.
ఓయా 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 ఓయా, గుర్రం కాల్ది కాల్ది మొసమర్రది గుర్రానికి.
ఓ ఓ పానం లేదు,
అది చెక్క గుర్రం కాదురా.
ఓయా ఈనంగా పోయే గాడు పానంగా పోతేనే గుర్రానికి కలక ఉంటది.
ఏరంగా మిగుతుంది, ఈరంగా మిగుతుంది.
అది మనిషి అయితేనో ఏనంగా పోయే గాడు పానంగా పోవాలి.
మరి అట్లా కాదయా, వరాలు ముత్యాలు ఈయన మింగుతుంది ఆనంగా ఇస్తుంది, ఇంకే ముఖాన్ని మూతి పెడుతుంది. ఏ మూతది దానికి.
బండి సైలెన్సర్ మోస్తే
ఓ
సైలెన్సర్లో చాపులు పెడితే బండి స్టార్ట్ అయితా?
బండి ఉరుకుందా?
అంతే బండి సైలెన్సర్ మూస్తే.
అయితే దీనికి డీజిల్ పెట్రోల్ లేకుండా కానీ ఏరు తాకాలి. ఆనంగా ఏరు పోయి ఈనంగా వెళ్తేనే రయ్యు అని పోతుంది.
ఏ రంగ పోయే ఏ రంగ పోవాలి.
ఓ.
ఎప్పటికప్పుడు.